నమస్తే అండి. ఈరోజు ఒక షాకింగ్ న్యూస్ అందరూ చూసింటాము. దేశవ్యాప్తంగా ఒక ముగ్గురు పిల్లలు ఘజియాబాద్లో గేమింగ్ యాప్స్కి అడిక్ట్ అయ్యి సూసైడ్ చేసుకున్నారు. ఇది షాకింగ్ అని అనిపిస్తూ ఉండొచ్చు సమాజానికి. కాకపోతే మనం చూస్తున్నది టిప్ ఆఫ్ the iceberg. ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా కామన్గా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే విపరీతంగా స్క్రీన్ అడిక్షన్ అనేది పెరుగుతుంది. ఒక్క విషయం తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే అడోల్సెంట్ ఏజ్ గ్రూప్ పిల్లలు ఉన్నారో పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, ఆ టైంలో బ్రెయిన్ ఎదుగుదల అనేది ఫస్ట్ ఉంటుంది. అది డెవలప్మెంట్ అనేది, అంటే ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ డెవలప్మెంట్ అనేది లింబిక్ సిస్టమ్ డెవలప్మెంట్ కంటే కొంచెం లేట్ ఉంటుంది. దానివల్ల లింబిక్ సిస్టమ్ అనేది ఎమోషన్స్ సంబంధించింది. సో ఎమోషన్స్ సంబంధించిన లింబిక్ సిస్టమ్ డామినేట్ చేయడం వల్ల ఈజీగా అటాచ్ అవుతుంటారు అడోల్సెంట్ ఏజ్ గ్రూప్లో పిల్లలు. ఈ టైంలో పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరము. అసలు గైడ్ లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి స్క్రీన్ టైంకి. లెస్ దెన్ టూ ఇయర్స్ పిల్లలకి no screen time, two to five years పిల్లలకి వన్ అవరు, అది కూడా ఎడ్యుకేషనల్ కంటెంట్. ఫైవ్ ఇయర్స్ నుంచి అబవ్ పిల్లలకి టూ అవర్స్ అండర్ సూపర్విజన్, అది కూడా ఎడ్యుకేషనల్ కంటెంట్. చదువు కోసము స్క్రీను టూ అవర్స్ మ్యాక్సిమం చూడొచ్చు, అంతకంటే ఎక్కువసేపు చూడకూడదు. గేమ్స్ ఆడడం కోసము, ఎంటర్టైన్మెంట్ కోసము స్క్రీన్ అసలు వాడకూడదు. స్క్రీన్ టైం వలన చాలా ఇబ్బందులు వస్తాయి. ఈ కొరియన్ గేమ్స్ చూడడం వల్ల పిల్లల్లో అసలు ఏం జరిగిందంటే కోరూమినేషన్ అంటాం. అంటే వీళ్ళు ముగ్గురు కలిసి సపరేట్ ప్రపంచాన్ని క్రియేట్ చేసుకున్నారు, అంటే ఒకటే రూమ్లో. సో వాళ్ళు పిలుచుకునేది కూడా కొరియన్ లాంగ్వేజ్లో పిలుచుకుంటున్నారు, కొరియన్ నేమ్స్ పిలుచుకుంటున్నారు, వాటికి అటాచ్ అయిపోయినారు పిల్లలు. ఇది చాలా ప్రమాదకరం. ఇట్లా అడిక్షన్లో ఏం జరుగుతుందంటే సఫరింగ్ని, అంటే డెత్ లాంటి ప్రమాదకరమైన వాటిని, చావును కూడా కొంత రొమాంటిక్గా చూస్తారు, దాన్ని ఎంజాయ్ చేయాలన్న ఆలోచన వస్తుంది, జడ్జిమెంట్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఇదంతా కూడా జరగడానికి కారణం ఏంటంటే విపరీతమైన అటాచ్మెంట్, అబ్సెషన్. ఆ గేమ్స్ ఒక వీళ్ళు మనం గమనిస్తే ఒక టూ టు త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళు వీటికి అలవాటు అయినారు. ఇది ఓవర్ నైట్ జరిగేది కాదు. సో తల్లిదండ్రులందరికీ నా విజ్ఞప్తి, ఒక పిల్లల డాక్టర్గా, ఒక సైకాలజిస్ట్గా నా విజ్ఞప్తి ఏంటంటే, పిల్లలు బాగా చదువుతున్నారు లేదా అనే విషయం ఎలాగో పట్టించుకుంటారు, మీరు పట్టించుకుంటారు, సమాజం పట్టించుకుంటారు, టీచర్లు పట్టుకుంటారు. కానీ వీళ్ళు మానసికంగా ఆరోగ్యంగా ఉన్నారా లేదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, వాళ్ళ ఖాళీ టైంని ఎట్లా స్పెండ్ చేస్తున్నారు అనేది మనం ఖచ్చితంగా పట్టించుకోవాలి. స్క్రీన్ టైం విషయంలో గైడ్ లైన్స్ మనం ఖచ్చితంగా పాటించాలి. అనవసరంగా మనం స్క్రీన్ అలవాటు చేయడం వల్ల చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఆటలు అనేటివి గ్రౌండ్లో ఆడుకోవాలి, స్క్రీన్ల మీద కాదు. సో స్క్రీన్ టైంని గ్రీన్ టైంగా మార్చడం ద్వారా మనం ఇలాంటి అనర్థాలని అరికట్టడమే కాకుండా, ఇలాంటి అనర్థాలను అరికట్టడం కాకుండా మనం చాలా మంచి చేసిన వాళ్ళు అవుతాం పిల్లలకి. గ్రౌండ్ గ్రీన్ టైం అంటే గ్రౌండ్లో ఆడుకోవడం, దానివల్ల వాళ్ళు ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ రెండు ఇంప్రూవ్ అవుతాయి. సో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే మనం పిల్లలు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని పట్టించుకోవాలి. పిల్లలు చదువుతున్నారు లేదా అనే దాంతో పాటు వాళ్ళు మానసికంగా ఎలా ఉన్నారు, ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వాళ్ళ ఖాళీ టైంని ఎట్లా స్పెండ్ చేస్తున్నారు అనేది పట్టించుకోవాలి. అలా లేకపోతే ఇలాంటివి జరుగుతాయి. సో విపరీతంగా అడిక్షన్ వల్లనే ఈ కోరూమినేషను, అందరూ వాళ్ళకు సపరేట్ ప్రపంచంలో బతకడానికి ప్రయత్నం చేయడము, నిక్నేమ్స్తో వేరే లాంగ్వేజ్లో మాట్లాడుకోవడము, ఆ డెత్ అనే దాన్ని కూడా ఒక రొమాంటిక్గా చూడడము, అలా జరగడం వల్లనే ఆ రిస్క్ తీసుకోవడం, అన్ని ఎంజాయ్ చేయడము, దానివల్ల ఇప్పుడు ప్రాణాలు పోయాయి, పిల్లల ప్రాణాలు. సో వీటిని అరికట్టాలంటే ఖచ్చితంగా స్క్రీన్ టైంని లిమిట్ చేయాలి పిల్లల్లో.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.